అయితే ఇగో నిన్నగాక మొన్న మన ముధోల్ నియోజకవర్గం నుంచి ఇగో విఠలరెడ్డి సారు మాజీ ఎమ్మెల్యే గారు ఇగో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది కదా, ఇగో దానికోసమే ఇగో వందల వేల మందికి జాయిన్ చేసుకోవడానికి మన అక్క సీతక్క మంత్రివర్యులు గీల మన మహేషపట్నానికి వచ్చిందన్నమాట. ముందుగా నారాయణరావు పటేల్ గారు ఇగో మేడం గారికి శాలువాతో సన్మానించి ఆడ వెల్కమ్ పలికిళ్ళు. గట్లనే విఠలరెడ్డి గారు కూడా ఆడ శాలువాతో సన్మానించి ఇగో ఆడ సభా ప్రాంగణానికి వెల్కమ్ పలికిళ్ళు. కానీ ఈడ మేడం వెళ్ళడానికి ఆడ ప్లేస్ సరిపోతలేదన్నమాట. అంటే అంత జనాలు అక్కడ వచ్చిరన్నమాట. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి విఠలరెడ్డి గారి యొక్క సైన్యాన్ని చూసి అక్కడ మేడం గారు అబ్బురపరిచిందన్నమాట. అబ్బో, ఇంతమంది కార్యకర్తలు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు ఎంట ఉన్నారా అని అక్కడ చూసి చాలా ఆనందానికి గురైన్లు. అయితే దాదాపు అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, పిఎసిఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, అదేవిధంగా జడ్పీటీసీలు, ఎంపీపీలు, కొన్ని వేల మంది విఠలరెడ్డి గారి యొక్క సైన్యాన్ని చూసి అక్కడ సీతక్క గారు చాలా ఆనందానికి గురైన్లు. ఇక అంతేకాకుండా భవిష్యత్తులో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ లేదు, ఇక్కడ మొత్తం ఖాళీ అయిపోయింది అని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఎందుకంటే ఎంత దూరం చూసినా కూడా కనుమేర మొత్తము కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు జాయిన్ అయిపోయిండ్రు. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో నారాయణరావు పటేల్ గారు, విఠలరెడ్డి గారు కలిసి ఇక్కడ ఎంపీ సీటుకు గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడు మీరందరూ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు గాను మీ అందరికీ స్వాగతం అని అక్కడ మేడం గారు వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే ప్రతి ఒక్కరు కలిసిమెలిసి అందరూ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గడప గడప ఇంటి ఇంటికి వెళ్ళి ఈ 6 గ్యారంటీస్, 6 గ్యారంటీల గురించి వాళ్ళకు క్లుప్తంగా ప్రతి ఒక్క జనాలకు, ప్రజలకందరికీ వివరించి చెప్పి వాళ్ళలో అవగాహన తీసుకురావాలని అక్కడ చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో ఇక్కడ నుండి ఒకవేళ ఎంపీ సీటు గెలిస్తే, ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవలేదు కాబట్టి ఎంపీ సీటుగా గెలిస్తే మీకు ఇంకా ప్రయోజనాలు, డెవలప్మెంట్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నేను మన మంత్రిగా ఇక్కడ బాధ్యతలు తీసుకొని, అంటే ఇన్ఛార్జ్గా తీసుకున్నాను, నా యొక్క బాధ్యత ఇక్కడ నుండి ఎంపీకి సీట్ను గెలిపించడానికి ప్రయత్నం చేయడం అని మేడం గారు చెప్పడం జరిగింది. ఇక అక్కడ నారాయణరావు పటేల్ గారు, విఠలరెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా మేడం ఇక్కడ నుండి భారీ మెజార్టీ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా దాదాపు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇక్కడ మన జడ్పీ వైస్ చైర్మన్ సాగరబాయి రాజన్న గారికి, అదేవిధంగా మన తూమ్ లక్ష్మీబాయి రాజేశ్వర్ ఎంపీపీ గారికి కండువా వేసి మేడము ఈ పార్టీలో వెల్కమ్ పలికిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ ఏదైతే వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళది ఒక లైన్ తగిలింది. ఇక ఆడ మొత్తము అక్కడ ఇగో ఈ జడ్పీటీసీ మన కుబీర్ ఆయన కూడా ఇక్కడ కండువా వేసి మేడము పార్టీలోకి స్వాగతం పలికింది. మాజీ ఏఎంసీ చైర్మన్, ఇక దాని తర్వాత కుబీర్ సర్పంచ్ విజయ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా సాంగ్వి సర్పంచ్, లింబా సర్పంచ్, దళిత సంఘాలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా ఎంపీపీ లోకేశ్వరము, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, పిఎసిఎస్ చైర్మన్లు, ఈ విధంగా పెద్ద మొత్తంలో మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ జాయిన్ కావడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఇక్కడ చూడండి మీరు ఒకసారి, కనుమేర జనాలు ఎంత దూరం చూస్తే అంత దూరం మీరు అక్కడ మీకు కనిపిస్తూనే ఉన్నారు. కొన్ని వేల మంది జనాలు అక్కడ విఠలరెడ్డి గారి సైన్యంను చూస్తుంటే చాలా ఆశ్చర్యానికి గురైనన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళే మళ్ళీ తిరిగి ఘర్ వాపస్ కింద కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు సంతోషంగా ఉన్నదని చెప్పిందన్నమాట.